సంగంమండల కేంద్రంలోని శ్రీ కామాక్షిదేవి సమేత సంగమేశ్వర స్వామి ఆలయంలో దేవీ శరన్నవరాత్రి ఉత్సవాలు వైభవంగా జరుగుతున్నాయి. ఉత్సవాలలో భాగంగా మూడో రోజు అన్నపూర్ణాదేవి అలంకారంలో అమ్మవారు భక్తులకు దర్శనమిచ్చారు. ఈ సందర్భంగా భక్తులు స్వామి అమ్మవార్లను దర్శించుకుని తీర్థ ప్రసాదాలు స్వీకరించారు. అనంతరం పల్లకీ సేవను నిర్వహించారు. ఈ కార్యక్రమానికి పిట్టు మల్లికార్జున రెడ్డి దంపతులు ఉభయకర్తలుగా వ్యవహరించారు. అదేవిధంగా గంగమ్మ తల్లి ఆలయంలో అమ్మవారు గాయత్రీదేవి అలంకారంలో భక్తులకు దర్శనమిచ్చారు. భక్తులు అమ్మవారిని దర్శించుకుని తీర్థ ప్రసాదాలు స్వీకరించారు.
శ్రీ పరమేశ్వర శ్రీ పరమేశ్వర ప్రీత్య ద్వితీయ పరార్థే శ్వేత
ఓం శ్రీ మాత్రే నమః. ఓం శ్రీ మాత్రే నమః.
ప్రదేశే సంగం గ్రామే.
ఆవాహన ఆది ఖడ్గమాలాయస్య యశికానామధేయస్య సహ కుటుంబస్య తిరుపలయ్య నామధేయస్య సంపూర్ణ శ్రీనివాసులనామధేయస్య ప్రమీలానామధేయస్య యజమాన్యస్య కుమారాణి నామధేయస్య సహ కుటుంబస్య మహేంద్రగోత్రోద్భవస్య.